మన సభాధ్యక్షులు బుజ్జి గారు, వేదిక పైన ఉన్నటువంటి సిఐటియు నగర అధ్యక్ష కార్యదర్శులు మాధవ్ గారు, సుబ్రహ్మణ్యం గారు, మన సంఘం నాయకులు, మహాసభకు హాజరైనటువంటి సోదరులు సోదరిమణులు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ మీ కుటుంబంలో జరిగేటటువంటి పెళ్ళిళ్ళకి, లేకపోతే గృహప్రవేశాలకు, పండగలకు, జాతరలకు అందరూ పోతారా? మీరే పోతారా? ఎవరు చెప్పండి, పోతారా అందరూ మీ పెళ్ళిళ్ళకి? ఎవరు పోరా? అందరూ పోతారు కదా. పోయిన తర్వాత ఒక రోజు ఉంటారు కదా. ఒక రోజు ఉండి పెళ్ళికి పోతే ముహూర్తం అయ్యేదాకుండి చూసుకొని వాళ్ళని దీవించేసి వస్తారు కదా. దీవించేసి వస్తారు. గృహప్రవేశానికి పోతే వాళ్ళు గృహప్రవేశం అయ్యేదాకుండి వాళ్ళ ఇల్లు, వాళ్ళ పిల్ల పాపలు అందరూ చల్లగా ఉండాలని చెప్పి దీవించేస్తారు కదా. వస్తారు రారా? అందరూ వస్తారు కదా. మీ బంధువులలో పెళ్లి జరిగితే, లేదు మీ బంధువులలో గృహప్రవేశం జరిగితే, మీ బంధువులలో పండగలో జాతరలో జరిగితే ఎట్లా పోయి మీరు ఒక రోజు ఉండి దీవించి వస్తారో, ఈ రోజు మన పండగ, మన తోపుడు బండ్ల వ్యాపారస్తుల పండగ ఇది. కాబట్టి మీరు ఫోన్లు ఎత్తుకొని ఈ పక్క కొత్తగా వచ్చి ఈ పక్క వచ్చి కూర్చుంటా ఉంటే, ఉదయం నుంచి కూర్చునే వాళ్ళు ఆ పక్క వెళ్ళిపోతా ఉంటే ఇది డిస్టర్బెన్స్గా ఉంటుంది. మన గురించి చర్చిస్తున్నాం కాబట్టి మన కోసం చర్చిస్తున్నటువంటి వేదిక ఇది. 3 ఏళ్ళకి ఒకసారి చర్చించుకునేటటువంటి సందర్భం కాబట్టి మీరందరూ కూడా సమయం పాటించాలి. మన గురించి చర్చిస్తున్నాం. బుజ్జి గారు చెప్పినట్టు ఈడ మాకెవరికి తోపుడు బండి పెట్టుకునే ఎక్కడ కూడా అవకాశం లేదు, పెట్టుకునే పరిస్థితి లేదు. మీకోసం, మీరు ఎదుర్కొన్న సమస్యల కోసం నిరంతరం ఎక్కడ ఏ సమస్య వచ్చినా పోరాటం చేయడం కోసం పోరాటం చేస్తున్నది మనం. కాబట్టి మీరందరూ కూడా దాన్ని గ్రహించాలని చెప్పి తెలియజేస్తాను. మిత్రులారా, ఈ సంఘం 2012లో మనం ఏర్పాటు చేయడం జరిగింది. 2012లో చిన్న ఒక సెంటర్, ఒక లీలామహల్ దగ్గర లేకపోతే తుడా సెంటర్ వద్ద కుమారమ్మ గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మందికి దగ్గర పరిచయం కూడా ఉంటుంది. కుమారమ్మ గారు ఒక బ్యాగ్ తగిలించుకొని ఆమె ప్రతి సెంటర్కి ఎక్కడ తోపుడు బండి పైన పెట్టుకొని వ్యాపారం చేస్తుంటే అక్కడికి పోయి, ఎక్కడ తట్టపైన బస్ స్టాండ్ దగ్గర తట్టపైన పండ్లు అమ్ముతుంటే అక్కడికి పోయి ఆ బ్యాగ్ తగిలించుకొని, అమ్మా మీకు ఒక చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం ఈరోజు రోడ్లో పండ్లు అమ్ముకున్నా, కూరగాయలు అమ్ముకున్నా, టిఫిన్స్ పెట్టుకున్నా, భోజనాలు పెట్టుకున్నా, ఈరోజు ఎవడు పడితే వాడు మాట్లాడితే రక్షణగా చట్టం ఉంది. పోలీసులు మాట్లాడడానికి మనకు హక్కుగా మన వైపు మనకు న్యాయం చేయాలని చెప్పి మాట్లాడడానికి అవకాశం ఉంది. మీరందరూ సంఘంలో ఉండండి, మీరందరూ ఒకటిగా ఉండండి అంటే అప్పుడు చాలా మంది నా నమ్మలా.
ఎవరో ఈ బ్యాగ్ వేసుకుని వస్తా ఉంది, ఏదో సంఘంలో ఉండమని చెప్తా ఉంది, ఇదేంది మాకని చెప్పి ఆ రోజు పెద్దగా నమ్మల. ఆ తర్వాత ఆమె మమ్మల్ని నమ్మలేదో లేదు, మమ్మల్ని నా సంఘంలో వెంటనే నేను చెప్తానే చేరలేదని చెప్పి ఆమె ఏమి కూడా వదిలిపెట్ట. మొత్తం కూడా ఈ ప్రతి సెంటర్లోనూ తుడా సెంటరు, లీలామహల్, నాకు తెలిసి పెద్ద పెద్ద ఇక్కడ మొత్తం తిరుపతి ఒక బౌండరీ ఏర్పాటు చేసి సంఘం ఏర్పాటులో చాలా కీలకమైన భూమిక పోషించిన వ్యక్తి కుమారమ్మ గారు. ఆమె మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఆమె ఏర్పాటు చేసిన తర్వాత ఆమె ఉన్న రోజులు ఆమె ఈ సంఘాన్ని కోసం చాలా కృషి చేసింది. ఆ తర్వాత బుజ్జి గారు బాధ్యతలు చేపట్టారు. బుజ్జి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక పోరాటాలు మనం నిర్వహించడం జరిగింది. ఆ పోరాటాలు నిర్వహించిన తర్వాతనే మనం పెద్ద పెద్ద బలమైన పోరాటాలు నిర్వహించడం, 18 రోజులు మున్సిపల్ కార్యాలయం వద్ద మనం దీక్షలు చేయడంతో ఆ తర్వాత అందరూ కూడా ఎవరైతే అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ వినయ్ చంద్ గారు ఉన్నారో ఆయన మొత్తం కూడా ఫీల్డ్లోకి వచ్చి పరిశీలన చేసి ఎక్కడెక్కడైతే మన తోపులను తోసేస్తున్నారో అక్కడంతా కూడా పర్మనెంట్గా ఉండడం కోసం వాళ్ళు లైన్లు వేసి మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగానే సిమ్స్ సెంటర్, ఈరోజు సిమ్స్ సెంటర్ వాళ్ళు ఎప్పుడు మన యూనియన్ని, మన ఎర్ర జెండాను వదలకూడదు, వాళ్ళు చాలా విశ్వాసంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకోసం అంటే వాళ్ళకి చేసిన మేలు ఆ రోజుల్లో ఆ మెడికల్ షాప్ లోపల, బయట కాదు మెడికల్ షాప్ లోపల పెట్టుకోండి మీరు, ఇది మా మున్సిపల్ స్థలము, ఎక్కడ మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎవరు మాట్లాడడానికి లేదు అని చెప్పి ఆయన ఆ రోజు చెప్పాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వ్యాపారాలు చేసుకున్నారు, మన జోలికి ఎవరు కూడా రాలేదు. ఇది మన యూనియన్ సాధించిన విజయం. అట్లాగే అలిపిరి దగ్గర బండులే పెట్టడానికి వీల్లేదు, మొత్తం ఉన్నటువంటి ఎంతమంది వ్యాపారాలు చేసుకున్న అంతమంది ఇక్కడ డిస్టర్బెన్స్ గా ఉంది, యాత్రికులు నడవడానికి ఇబ్బందిగా ఉంది, మొత్తం ఫుట్పాత్, ఇది ఫుట్పాత్ ఆక్యుపై చేస్తున్నారు, ఈ ఫుట్పాత్ మొత్తం ఖాళీ చేయాలని చెప్పాను. అది పెద్ద ఎత్తున మున్సిపల్ అధికారులు దాడి చేస్తే మనం పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత మున్సిపల్ అధికారులు వెనక్కి వెళ్ళి వాళ్ళే వచ్చి మొత్తం కూడా లైన్ వేసి ఇక్కడ పెట్టుకొని మీరేం చెప్పారు. ఇది మనం సాధించినటువంటి విజయం. ఈ మధ్య కాలంలో పార్కు దగ్గర మొత్తం ఉన్నటువంటి వ్యాపారాలంతా కూడా దొల్లించేసి మున్సిపల్ అధికారులు ట్రాక్టర్లు, లారీలు వేసుకొచ్చి జేసీబీలతో బండ్లు మొత్తం కూడా ఎత్తేసుకుని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోతే వాళ్ళు అప్పటిదాకా సంఘంలో లేరు, వాళ్ళు ఎవరు చెప్పుకోవాలో కూడా దిక్కు తోచిన పరిస్థితిలో ఉంటే మనం వెళ్ళి నిలబడ్డాం వాళ్ళ కోసం. సంఘంలో లేకపోయినా మనం వెళ్ళి నిలబడి మొత్తం కూడా అక్కడ సమస్యలు పరిష్కారం చేయడం కోసం కృషి చేసాం. ఆ తర్వాత మనమే దగ్గరుండి ఈరోజు పెట్టే వాళ్ళందరూ కూడా ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు.
ఎట్లా చెప్పుకుంటా పోతే కేటీ రోడ్లో కూడా చాలా సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి మన వెన్నెల కానీ ఇక్కడ మన వాళ్ళు చాలా మంది కేటీ రోడ్ నుంచి వచ్చారు. వాళ్ళకి చాలా సందర్భాల్లో మేము వెళ్ళి సంఘంలో చేరండి, సంఘంలో ఉండండి, సంఘంలో ఉండడం వల్ల మీకు ఏ సమస్య వచ్చిన పొద్దు మనం రోడ్లలో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం. రోడ్లలో వ్యాపారాలు చేసుకున్నాం అంటే మనకు రక్షణ లేని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కడు రౌడీ వచ్చి మాట్లాడేవాడే, ప్రతి ఒక్కడు 20 మనం ఒక రేటు చెప్పామంటే ఒక 50 రూపాయలు చెప్పామంటే 20కి ఇస్తావా 30కి ఇస్తావా అని చెప్పి అడిగేవాళ్ళే. ఒకవేళ మనం ఏదైనా ఈ కుదరదు చెప్పి మాట్లాడితే మనపై దౌర్జన్యం చేసేవాళ్ళే. మనకు ఎవరు కూడా రక్షణగా వచ్చే పరిస్థితి లేదు, మనల్ని రక్షించే వాళ్ళు కూడా ఎవరు లేదు. ఈరోజు ఏ పార్టీ అయినా చూస్తే మనం తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, మన కనీసం తోపుడు బండ్ల వ్యాపారస్తుల దాడి జరిగినప్పుడు లేదా మన సెంటర్లు తీసేసినప్పుడు ఏ పార్టీ కూడా మనకు మద్దతుగా మాట్లాడే పరిస్థితి. ఇది అన్యాయము, ఇది ఈ రకంగా వ్యవహరించడం సరైన విధానం కాదు. తోపుడు బండ్ల వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు, చిన్నవాళ్ళు.